జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇప్పుడు ఒకటి ఆలోచన చేయండి ప్రతి ఒక్కరూ. ఈ మధ్య కాలంలో చాలామందికి చాలా ఇబ్బందులు జరుగుతూ ఉంటాయి. మామూలుగా ముందు నుంచి కొన్ని సంవత్సరాల నుంచి కొంతమందికి శని అనేది మొదలవుతుంది. ఇన్ని సంవత్సరాల్లోనే ఒకటి మొదలవుతుంది ఒకటి. రెండోది వచ్చి ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. మళ్ళీ మూడోది వచ్చి వాళ్ళ ఇంట్లో కొన్ని సమస్యలు ఉంటాయి. అలా రకరకాలుగా ఎన్నో సమస్యలు ఉంటాయి. ఆర్థికంగా ఇబ్బందులు ఉంటాయి, వ్యాపారంగా ఇబ్బందులు ఉంటాయి, ప్రతి ఒక్క రకంగా ఇబ్బందులు ఉంటాయి ప్రతి ఒక్కరికి. దానికోసం నేనేం చెప్తానంటే, ఇప్పుడు కరంగలి మాల అనేది ఒకటి వచ్చిందనమాట. ఆ మాల సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గర పెట్టి 41 రోజు ఆ పూజ చేసి ఆ మాలని బయట గుడి దగ్గర అమ్ముతారనమాట. ఆ మాల చాలా గొప్పది. ఆ మాల ధరించినారంటే ప్రతి ఒక్కరూ దయచేసి 100కి 100% వరకు అది సక్సెస్సే ఉంటుంది ఆ మాల విధానం అట్లా. ఎందుకంటే పెద్ద పెద్ద సెలబ్రిటీలు, కొంచెం బాగా పేరుండేవాళ్ళు, ఎప్పుడు బయట బాగా కనపడే అట్లా ప్రతి ఒక్కరు కూడా అటువంటి మాలని ఈ మధ్య ధరించడం చాలా ఎక్కువ జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఎంత నమ్మకం ఉంటే అంతవరకు జరుగుతుంది అనేది ఒక విషయం. రెండో విషయం ఏమంటే కరంగలి మాల దాన్ని ఎక్కడ కొనాలా ఏమి అనేది చెప్పితే ఒక దేవస్థానం పోయి మాత్రమే కొనాలా. అది తమిళనాడులో ఉండే దేవస్థానం, అది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవస్థానం ఉండేది. కొంతమంది అది ఒరిజినల్గా అమ్మేవాళ్ళు కూడా ఉంటారు. కొంచెం తెలుసుకొని ఆ మాలను తెచ్చుకోండి. 41 రోజు పూజ చేసి ఉంటారు. దానికి ఉండాల్సిన నియమాలు అవి కూడా ఏమంటే, చావుకి పోకూడదు, దినం భోజనంకి పోకూడదు, తర్వాత మటన్ తినకూడదు, మద్యం సేవించకూడదు, మళ్ళీ ఈ స్మోకింగ్ చేయకూడదు, సంసారపరంగా అది కూడా చేయకూడదు. ఇది ఆడోళ్ళు కూడా వేసుకోవచ్చు, మగోళ్ళు కూడా వేసుకోవచ్చు. కానీ వేసుకునే ముందు స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత అది వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత నువ్వు సాయంకాలం పండుకునేటప్పుడు అది మళ్ళీ ముఖం కాలు చేతులంతా కడుక్కొని నువ్వు శుద్ధిగా ఉండి తీసి పెట్టాలి. ఒకవేళ బయట ఏమన్నా మేము తింటాము, ఎక్కడన్నా పోతాము అనేట్లయితే ఆ రోజు వేసుకోవద్దండి. ఇది ఒక దీక్షలాగంటూ ఏముండదు. అది వేసుకున్నప్పుడు మాత్రం నువ్వు కరెక్ట్గా ఉండాలా. సాధ్యమైనంత వరకు తప్పులు మాట్లాడేది కొద్దిగా తగ్గించుకోవాలా. మనకి మంచి జరగాలనేది ఒకటి ఉండాలి, కానీ ఎదుటి వ్యక్తి దెబ్బతినాలనేది మనలో ఉండకూడదు. అదొకటి మానుకొని ఆ మాలని ధరిస్తే ఆ మహానుభావుని ఆశీర్వాదం మనకి ఎల్లప్పుడూ ఉంటుంది. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ఆ విఘ్నేశ్వరుడు ఆయన ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ఆ నారాయణ ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. బ్రహ్మదేవుని ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. ఈశ్వరుడు పరమేశ్వరుడు ఆయన ఆశీర్వాదం ఎప్పుడూ ఉంటుంది. మన శ్రీమన్నారాయణుడు ఆ విష్ణుమూర్తి ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉంటుంది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు ఆ మాలని ధరించి కొంచెము సాంప్రదాయంగా ప్రతి ఒక్కరూ ఒక సంస్కారానికి ఒక నిలబడాలనేది ఒక ఆలోచన, ఒక ఆశ. ఏమంటే మనకి తెలిసినది నలుగురికి చెప్పేది మన పని. ఆ కరంగలి మాల గురించి మామూలుగా యూట్యూబ్లో కొట్టినా వస్తుంది, సెర్చ్ చేసినా వస్తుంది, ఎన్నో రకాల ఆప్షన్లు ఉంటాయి. ఆ ఆప్షన్లు బట్టి తెలుసుకోండి. ఒరిజినల్ ఎక్కడ దొరుకుతుందో అక్కడ మాత్రమే తీసుకోండి. నేను ఇక్కడే ఒరిజినల్ దొరుకుతుంది, ఇక్కడే తీసుకోండి, అక్కడే తీసుకోండి అని చెప్పను. నేను కూడా దాన్ని తెచ్చేవాడు కాదు, అమ్మేవాడు కాదు. కాకుండా పోతే మనకంటూ సాంప్రదాయం ఒకటి ఉంది కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరికి గుర్తు చేయాలనే దానికోసమే నేను ఈ వీడియో చేస్తుండేది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, నలుగురు చల్లగా ఉండండి, మన సాంప్రదాయాలు ప్రతి ఒక్కరు పాటించండి. నాగరాజు Dasappa Hindupur Srikanthapur YouTube channel పేరు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్క మన సాంప్రదాయం సంబంధించిన విషయాలు, భార్య బిడ్డలకు సంబంధించిన విషయాలు, భార్య భర్తల విషయాలు, కుటుంబ సభ్యుల విషయాలు, మన బిడ్డల విషయాలు, మనం ఎలా బతకాలి, ఎలా జీవించాలి, కష్టమేమి, బతుకేమి, బాధేమి, ఆరోగ్యపరంగా ఎట్లుండాలా, మన సాంప్రదాయం ఏమి, ప్రతి ఒక్క విషయానికి నాకు తెలిసినంత వరకు 100కి 100% జనాలకి ప్రతి ఒక్కరికి తెలియచేసే విధానంగానే నేను ప్రయత్నం చేస్తాను. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. Nagaraj Dasappa Hindupur Srikanthapur YouTube channel subscribe చేసుకోండి. ఇట్లా ప్రతి విషయాలు తెలుసుకోండి. మీ నుంచి నలుగురు తెలపండి. ప్రతి ఒక్కరు బాగుండండి. ఆ నారాయణమూర్తి, ఆ శ్రీమన్నారాయణ ఆశీర్వాదంతో అందరూ చల్లగా ఉండండి. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద గోవింద.